ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ పార్వతీ రాజేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మాస సందడి ఏమాత్రం తగ్గడం లేదు. ఆదివారం రోజున కూడా వేలాదిగా భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకోవడమే కాకుండా స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడె మొక్కులు చెల్లించుకోవడానికి పోటీ పడ్డారు. కాగా ఆదివారం రోజున జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రియదర్శిని దంపతులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలను నిర్వహించారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో ఆదివారం రోజున కూడా భక్తుల రద్దీ అధికంగా నెలకొంది. ఎటు చూసినా భక్తుల రద్దీ కనబడింది. కాగా రాజన్నను కుటుంబ సమేతంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రియదర్శిని దంపతులు దర్శించుకున్నారు. వారి వెంట principal junior civil judge Shankar Sridevi తదితరులు ఉన్నారు.
దీప ప్రజ్వాలనం అహం కరిష్యే. ముందుగా గణపతి మనసులో నమస్కారం చేస్తూ ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం మహాగణాధిపతయే నమః.
ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. నమః మాహేశ్వర్యై నమః కౌమార్యై నమః వైష్ణవ్యై నమః ఇంద్రాణ్యై నమః చాముండాయై నమః సప్తమాతృభ్యో నమః.